హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు పచ్చి చింతకాయలు అలాగే పచ్చిమిర్చి కాంబినేషన్లో చట్నీ అయితే చేస్తున్నా అండి. ఈ చట్నీ ఎలా చేయాలో ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఈ పచ్చి చింతకాయలకైతే ఈ క్వాంటిటీలో మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. నేనైతే ఇన్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకున్న తర్వాత వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ముందుగా అయితే పచ్చిమిర్చి వేస్తున్నానండి. అలాగే పచ్చిమిర్చితో పాటుగా చింతకాయలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే ముందుగా అయితే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసాను. అలాగే ఈ చింతకాయల్ని కూడా ఇలా తుంపుకొని వేసుకోవాలండి. ఇవి మరీ గింజ పట్టకుండా ఉంటేనే బాగుంటవి. మరీ ఎక్కువగా గింజ వస్తే మాత్రం ఆ గింజలు గింజలు కొంచెం ఒకసారి తిప్పిన తర్వాత లోపల గింజలు కనిపిస్తాయండి మనకు. వాటిని తీసేసుకుంటే చట్నీలో ఒగరుతనం రాకుండా ఉంటుంది. దీనిలోనే రుచికి సరిపడా ఉప్పు అలాగే వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒకసారి తిప్పుకున్న తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ అంతా మెంతిపిండి అయితే ఫ్రెష్గా పట్టుకున్న మెంతిపిండి వేసుకున్నాం అనుకోండి, చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అయితే ఇలా మెత్తగా పట్టేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని పోపు అయితే వేసుకుందాము. నేనైతే ఒక మట్టి గిన్నె పెట్టుకున్నానండి. మట్టి గిన్నెలో చింతకాయ చట్నీ తాలింపు వేస్తే చాలా బాగుంటుంది తెలుసా మీకు. ఇలా మట్టి గిన్నెలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుందండి. దీనిలో ఒక రెండు ఎండుమిర్చి, ఆయిల్ వేడెక్కాక ఒక రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం పోపు దినుసులు ఎక్కువగా వేసుకోవాలండి. అలాగే క్రష్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా మగ్గేలాగైతే ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత అయితే మనం పసుపు అయితే ఇంతవరకు వేయలేదు కదండి చట్నీలో, ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసేసుకుని ఇలాగ కలిపేసుకోవాలి. అన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు ఇంగువ పొడి అయితే వేసుకుంటే చింతకాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి చింతకాయ చట్నీని అయితే దీనిలో వేసుకుని బాగా కలిసేలాగా అయితే కలిపేసుకొని కాసేపు అయితే స్టవ్ మీద ఉంచుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి చింతకాయ చట్నీని, ఎందుకంటే నూనెలో తొందరగా కలవదు కదా. ఇలా కలిపేసుకుని చక్కగా కలిసేంత వరకు కాసేపు అయితే స్టవ్ మీద ఉంచుకున్నాం అనుకోండి, నోటికి ఎంతో రుచిగా ఉండేటువంటి చింతకాయ చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ స్టవ్ మీద కాసేపు ఎందుకు కొంచెం ఉంచాలి అని చెప్పానంటే పచ్చిమిర్చి కూడా మనం పచ్చివే తీసుకున్నాం కదండి, అందుకే కాసేపు ఇలా మగ్గించామనుకోండి చింతకాయ చట్నీ చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదా, ఇలా కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందండి. అప్పుడు చింతకాయ చట్నీ రెడీ అయిపోయిందని అర్థం మనకు. పచ్చిమిర్చి కూడా వేగిపోయినట్లు అర్థం. ఇప్పుడు ఇదైతే మనకు తినడానికి రెడీ అయిపోయినట్లేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే నోరూరించేటువంటి చింతకాయ చట్నీ రెడీ. తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలాగా ఎంత బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ చింతకాయ చట్నీని కారంతో కూడా చేస్తారండి, కారం వేసి కూడా. కానీ కారం వేసిన దానికంటే ఇలా పచ్చిమిర్చి వేసి చేసిన చింతకాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. Thank you for watching అండి.